హలో ఎవ్రీవన్, ఈరోజు వీడియో చింత చిగురుతో chicken curry. ఈ సీజన్‌లో మాత్రమే దొరికే ఈ చింత చిగురుతో రెగ్యులర్‌గా చేసుకునే చింత చిగురు పప్పు లేదా చింత చిగురు పచ్చడి కాకుండా ఈ విధంగా చికెన్ కర్రీని అయితే ట్రై చేయండి. కారం కారంగా, పుల్ల పుల్లగా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ chicken curry కోసం నేను పావు కేజీ chicken అలాగే ఒక 25 గ్రామ్స్ చింత చిగురుని అయితే తీసుకున్నాను. దీనికోసం ముందుగా ఒక పాన్‌లో 3 to 4 tablespoons oil వేసి, ఆయిల్ వేడెక్కిన తర్వాత 2 పచ్చిమిరపకాయలు అలాగే సన్నగా తరిగిన ఆనియన్స్ ఒక కప్పు వేసి, టీ స్పూన్ పసుపు వేసి ఆనియన్స్ అయితే బాగా వేయించాలి. ఇలా వేగుతున్నప్పుడే ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ అలాగే కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా వేయించాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వాసన పోయేంత వరకు వేయించి, ఎప్పుడైతే ఆయిల్ బయటకు వస్తుందో మన ఆనియన్స్ వేగిపోయినట్టు. ఇలా వేగిన తర్వాత దాంట్లో మనం ముందుగా కడిగి పెట్టుకున్న chicken వేసి చికెన్‌లోని వాటర్ అంతా ఇంకిపోయేటట్టు బాగా మగ్గిపోయేలాగా వేయించాలి. ఇలా వేయించిన తర్వాత దీంట్లోనే ఒక టేబుల్ స్పూన్ కారం, అలాగే ఒక టీ స్పూన్ మసాలా పొడి అయితే వేయాలి. ఇంకా కారం మేము ఎక్కువ తింటాం అనుకున్న వాళ్ళు ఇంకొంచెం కారం అయితే వేసుకోవచ్చు. ఈ విధంగా కారము అలాగే మసాలా పొడి చికెన్‌కి పట్టేటట్టు బాగా వేయించాలి. ఈ సమ్మర్ సీజన్‌లో ఈ చింత చిగురిని మనం ఏదో ఒక విధంగా మన డైట్‌లో యాడ్ చేసుకుంటే మనకి చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. అలాగే ఈ సమ్మర్‌లో వచ్చే చాలా హెల్త్ ఇష్యూస్‌కి చింత చిగురు అయితే చాలా బాగా ఉపయోగపడుతుంది. అలాగే ఈ చింత చిగురిని తీసుకోవడం వల్ల వైటమిన్ సి ఎక్కువగా ఉండి మనకి ఇమ్యూనిటీ కూడా వస్తుంది. ఇప్పుడైతే మనం ముందుగా తీసుకున్న చింత చిగురిని బాగా నలిపి ఈ విధంగా చికెన్‌లో అయితే యాడ్ చేయాలి. ఈ చికెన్‌లో వేసిన తర్వాత చికెన్‌కి బాగా పట్టేటట్టు ఒకసారి బాగా కలిపి వేయించాలి. ఇలా వేయించిన తర్వాత కొద్దిగా వాటర్ అయితే వేసుకోవాలి. లేదు మాకు ఇంకా కొంచెం గ్రేవీ కావాలి అనుకుంటే ఇంకొంచెం వాటర్ ఎక్స్ట్రా వేసుకోవచ్చు. ఇలా వాటర్ వేసిన తర్వాత మూత పెట్టి ఒక 3 to 4 minutes అయితే కుక్ చేసుకోవాలి. ఇలా కుక్ చేస్తూ మధ్యలో కూడా ఒకసారి కలుపుతూ ఉండాలి. ఇలా సిమ్‌లోనే ఉడికించాలండి. ఎందుకంటే అప్పుడే మనకి చింత చిగురు చికెన్‌కి బాగా పడుతుంది.
ఇలా మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. ఎప్పుడైతే మనకి ఆయిల్ బయటకు వస్తుందో మన chicken curry రెడీ అయిపోయినట్టే. ఇలా రెడీ అయిన తర్వాత తాలింపు అయితే వేసుకోవాలి. తాలింపు కోసం కరివేపాకు, ఎండుమిర్చి అలాగే వెల్లుల్లి కొద్దిగా ఆయిల్లో వేసి వేయించి దాన్ని చికెన్ కర్రీలో వేయాలి. అంతే, మన chinta chiguru chicken curry అయితే రెడీ అయిపోయినట్టే. మీలో ఎంతమందికి chinta chiguru chicken curry అంటే ఇష్టమో కమెంట్ చేయండి. లేదు మీరు ఎప్పుడూ ట్రై చేయకపోతే ఈ విధంగా ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. నా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్టయితే please do like, share and subscribe. Thanks for watching.